దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఆమెన్. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి నీ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా సురక్షితముగాను ఆరోగ్యముగాను ఆనందముగాను ఉన్నారని నేను నమ్ముచున్నాను. ప్రభు కృప మనకందరికీ తోడై ఉండి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రపరిచి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. నేటి వాక్య ధ్యానాంశము నిమిత్తమై లూకా సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని చదువుతున్నాను. దయచేసి ఆలకించండి. బలవంతుడు ఆయుధములు ధరించుకుని తన ఆవరణమును కాచుకున్నప్పుడు అతని సొత్తు భద్రముగా ఉండును. అయితే అతని కంటే బలవంతుడైన ఒకడు అతని పైబడి జయించినప్పుడు అతడు నమ్ముకున్న ఆయుధములన్నిటినీ లాగుకొని అతని ఆస్తిని పంచిపెట్టును. నా పక్షమున ఉండని వాడు నాకు విరోధి, నాతో సమకూర్చని వాడు చెదరగొట్టువాడు. ప్రియ దేవుని దేవుని బిడ్డలారా, పరిశుద్ధ లేఖన భాగాల్లో నుండి యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులకి కొన్ని ఉపమానాలు చెప్తూ, బలవంతుడైనటువంటి వాడు యుద్ధ వస్త్రములు ధరించుకొని లేదా ఆయుధ వస్త్రములు ధరించుకొని తనకు కలిగినటువంటి సొత్తుని కాచుకోవడానికి తన ఆవరణంలో నిలబడుకున్నప్పుడు దాన్ని దొంగిలించడానికి వచ్చినటువంటి ఏ మనిషి అయినా ఏ దొంగ అయినా సరే కావలి కాస్తున్నటువంటి మనిషిని చూచి దొంగతనము చేయకుండా ఎలాగైతే వెళ్ళిపోతాడో, అంటే ఇతను తన సొత్తు ఏదైతే ఉందో దాన్ని కాచుకోవడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని యేసుక్రీస్తు ప్రభు వారు ఇక్కడ చెప్తున్నారు. అంటే ఇహలోక సంబంధమైనటువంటి సొత్తుని కాచుకోవడానికి మనుషులు ఎలాగ సెక్యూరిటీలను పెట్టుకుంటారో, ఇహలోక సంబంధమైనటువంటి బంగారం నాణెములను కాచుకోవడానికి, డబ్బును కాచుకోవడానికి ఎలాగైతే లాకర్స్లో కానివ్వండి, లేకపోతే బ్యాంక్స్లో కానివ్వండి, లేదా సెక్యూరిటీ లాకర్స్లో కానివ్వండి వాటిని పెట్టి భద్రముగా కాపాడుకుంటారో, లేదా పెద్ద పెద్ద గృహాలలో లోనికి ఎవరు రాకుండాను లేకపోతే ఎటువంటి దొంగల భయం లేకుండాను ఉండడానికి సెక్యూరిటీ గార్డ్స్ని ఎలాగైతే పెడతారో, లేదా మనుషులు ఎవరి మీద నమ్మకం ఉంచుకోక తనకు కలిగినటువంటి సొత్తుని భద్రంగా కాపాడుకోవడానికి మనిషి ఎలాగైతే ప్రయత్నం చేసి అనేక ప్రత్యామ్నాయ మార్గాల్లో తనకు కలిగినటువంటి సొత్తుని భద్రంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేస్తారో, ఆ భద్రతని గమనించినటువంటి ఏ దొంగ అయినను సరే, ఆ భద్రతని గమ గమనించినటువంటి ఏ దుష్టుడైనా సరే ఆ గృహమునకు కానీ లేకపోతే ఆ సొత్తు జోలికి కానీ అతని కుటుంబం జోలికి కానీ పోకుండా ఉంటాడు అన్నటువంటి విషయం. అంటే తనకు కలిగినటువంటి యావదాస్తి, తనకు కలిగినటువంటి సొత్తు భద్రంగా ఉంటుంది అన్నటువంటి మాట ఎంత నిజమో, అలా సొత్తు విషయమై అజాగ్రత్తగా ఉండేవాడు లేకపోతే ఆ సొత్తుని ఎంత జాగ్రత్తగా పెట్టుకున్నానో దానిని ఎలా ఛేదించాలో తెలుసుకున్నటువంటి ఓ దొంగ, లేకపోతే కావలి కాస్తున్న వానికంటే బలము కలిగినటువంటి ఒక వ్యక్తి కావలి వాని మీద పడి వాడిని కొట్టి ఆ యావదాస్తిని దోచుకున్నప్పుడు వాడు ఏ యుద్ధోపకరణములైతే ఉపయోగించి ఏ ఏ యుద్ధోపకరణములైతే వినియోగించి అవతల వ్యక్తితో, దొంగతోనూ దుష్టుడితోనూ పోరాడడానికి ప్రయత్నం చేస్తాడో ఆ పోరాటమునకు ఉపయోగించేటువంటి ఏ వస్తువు కూడా వాడిని కాపాడలేకపోగా వాటన్నిటినీ పెరుకుకొని తనకు సంబంధించినటువంటి ఆస్తిని ఎలాగైతే పంచిపెట్టుకుంటారో అనేటువంటి విషయాన్ని దేవుడు జ్ఞాపకం చేస్తూ, ఇహలోక సంబంధమైనటువంటి సొత్తు విషయమై మనుషులు అంత జాగ్రత్తగా ఉన్నప్పుడు పరలోక సంబంధమైనటువంటి నీ దేహము, పరలోకంలో నిల నిలబడవలసినటువంటి నీ ఆత్మ, దేవుని ఎదుట నిందారహితముగా నిలబడవలసినటువంటి నీ ఆత్మ నిమిత్తమై నీవింకెంత జాగ్రత్తగా ఉండాలి. అంటే ఇహలోక అధికారి అయినటువంటి అపవాది వాడి సమూహముతో నీ మీద దాడి చేయడానికి ప్రయత్నం చేసినటువంటి ప్రతిసారి కూడా నీవు బలమైనటువంటి యుద్ధోపకరణములు అంటే ప్రార్థన, వాక్యం అనేటువంటి కవచములను నువ్వు ధరించుకొని నీ నీకు దేవుడు అనుగ్రహించినటువంటి సొత్తు అయినటువంటి నీ కుటుంబాన్ని కాపాడుకోవడానికి, నీకు దేవుడు అనుగ్రహించినటువంటి నీ సొత్తు అయినటువంటి నీ సంఘాన్ని కాపాడుకోవడానికి, నీవు నీకు దేవుడు అనుగ్రహించినటువంటి నీ సొత్తు అయినటువంటి నీ పవిత్రతను, పరిశుద్ధతను కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తున్నావా? ఈ దినాన నీ సహవాసం ఎవరితో, ఈ దినాన నీ అలవాట్లేంటి, ఈ దినాన నీ ఆలోచనలేంటి అన్నటువంటి విషయాన్ని ప్రభు కనుక నిన్ను ప్రశ్న వేస్తే నీ సమాధానం ఏంటి? అంటే నీవు ఎక్కడో పాపంతో చేతులు కలిపేటువంటి స్వభావము కలిగి ఉండి ఎక్కడో నీ జీవితంలోకి ప్రవేశించడానికి అపవాదికి ద్వారమును తెరిచినప్పుడు బలవంతుడైనటువంటి అపవాది, ఈ లోక అధికారైనటువంటి అపవాది, నిన్ను అనేక ప్రలోభాలకి గురి చేసేటువంటి అపవాది నీ జీవితంలోకి ప్రవేశించి నీ జీవితాన్ని నాశనం చేయడానికి అనేక అలవాట్లను గురి అనేక అలవాట్లకు నిన్ను గురి చేస్తూ అనేక అయోమయ పరిస్థితుల్లో నిన్ను నడిపించడానికి ప్రయత్నం చేస్తుంటున్నప్పుడు బలముగా ధరించినటువంటి ప్రార్థనని, బలముగా ధరించినటువంటి వాక్యాన్ని నువ్వు విడిచిపెట్టినా, అంటే దేవుని సన్నిధిలో కనబడడం నువ్వు మానేసినా, ఆ బలవంతుడైనటువంటి వాడు నీ మీద పడి నిన్ను దోచుకొని నీకు కలిగినటువంటి పరిశుద్ధతను, నీవు పొందుకునేటువంటి ప్రార్థనా జీవితాన్ని, నువ్వు పొందుకున్నటువంటి రక్షణని పోగొడితే తిరిగి వాటిని సంపాదించుకోవడం నీ సఖ్యమవుతుందా? ప్రియ దేవుని బిడ్డ, నీకు కలిగిన దానిని ఈ భూలోకంలో కాపాడుకోవడానికి నువ్వు ఎంత గస్తీలు కాస్తావో, నువ్వెంత కష్టపడతావో, దేవుని విషయమైనటువంటి ఆత్మను కాపాడుకోవడానికి, పవిత్రతను కాపాడుకోవడానికి, పరిశుద్ధతను కాపాడుకోవడానికి ఇష్టపడవా? ప్రియ దేవుని బిడ్డ, నీవు పరలోకములో ప్రభు ఎదుట నిలబడవలసినటువంటి వాడవు. నీవు, నీ కుటుంబం, నీ భర్త, నీ బిడ్డలు మీరు సురక్షితముగాను ఆరోగ్యముగాను ఈ భూమి మీద బ్రతకడానికి ఎలాగైతే ఇష్టపడతారో, మీ ఆత్మలు కూడా దేవుని సన్నిధిలో అలాగే నిలబడడానికి మీరు యుద్ధోపకరణములు ధరించవలసినటువంటి రోజు ఆసన్నమైంది. ప్రియ దేవుని బిడ్డలారా, మీ దైనందినటువంటి జీవితంలో మీరు అనుభవిస్తున్నటువంటి కష్టాలు, మీరు ఎదుర్కొంటున్నటువంటి శ్రమలు మిమ్మల్ని భయంకరమైనటువంటి పరిస్థితులకు గురి చేస్తూ ఉండొచ్చు. ఈ వాక్యాన్ని ఓ శ్రమలో ఉండి నువ్వు వింటుండొచ్చు. దేవుని పక్షమున నువ్వు గనక ఉండకపోతే, దేవుని పక్షమున నువ్వు గనక నిలబడకపోతే నువ్వు చెదరగొట్టబడినటువంటి సమూహంలోకి వెళ్ళిపోతావు, చెదిరిపోయినటువంటి ప్రజల సమూహంలోకి వెళ్ళిపోతావు, దేవుని ప్రేమను కోల్పోయినటువంటి సమూహంలోకి వెళ్ళిపోతావు. ఆయన పక్షమున ఉండని వాడు ఆయనకు విరోధి అన్నటువంటి మాటను చాలా స్పష్టంగా ఆయన శిష్యులతో యేసుక్రీస్తు ప్రభువారు అన్నాడు. ఇది నన్ను ఎవరి పక్షాన ఉన్నావు? నీదైనటువంటి సొత్తును కాపాడుకోవడానికి అంత ప్రయత్నం చేస్తున్నావే. దేవుడు అనుగ్రహించేటువంటి ఆ పవిత్ర ఆత్మను, ఆ పవిత్రతను, ఆ పరిశుద్ధతను, ఆ ప్రార్థనా జీవితాన్ని, ఆ క్రైస్తవ ఔన్నత్యాన్ని పొందుకోవడానికి ప్రయత్నం చేస్తున్నావా? నీకంటే బలము కలిగిన వాడు అపవాది. నీ ఆలోచనలకు పై ఎత్తులు వేసి నీ జీవితాన్ని నడి రోడ్డుకి లాగి ప్రజల మధ్య నిన్ను నవ్వుల పాలు చేసేటువంటి వాడు అపవాది. వాడిని ఎదుర్కోవాలి అని అంటే మాటతో, వాక్యంతో అవ్వదు. వాడు వాక్యం వాక్యం ఎంత బాగా చెప్పేవాళ్ళకైనా భయపడ్డు, స్తుతి ఆరాధన ఎంత బాగా చేసేవాడికి కూడా భయపడ్డు, పాటలు ఎంత బాగా పాడినా భయపడ్డు. కేవలము కేవలము ప్రార్థనా పరులకి చాలా భయపడతాడు అపవాది వాడు సమూహం. ఈ దినాన నీ కుటుంబాన్ని దేనితో సరౌండ్ చేసుకుని ఉన్నావు? నీ జీవితంలో అపవాది ప్రవేశించడానికి, బలవంతుడు ప్రవేశించడానికి ఎక్కడ ద్వారము తెరిచావో దాన్ని మూయి, ఆ ద్వారాన్ని మూయి. దేవుని సహాయం పొందుకో, బలవంతుడుగా మారు. నీకంటే బలము కలిగినటువంటి వాడు నీ జీవితంలోకి చొచ్చి నిన్ను నాశనం చేయకముందే, నీ కుటుంబాన్ని చెదరగొట్టకముందే, ఒకవేళ చెదిరిపోయినటువంటి స్థితిలో నీ కుటుంబంగా ఉన్నట్లయితే బాధపడద్దు. ప్రభు సహాయాన్ని పొందుకోవడానికి ప్రయత్నం చేయి. ప్రభు సహాయాన్ని పొందుకోవడానికి ప్రయత్నం చేయి. అపవాదిని జయించి గొప్ప స్థితిలో దేవుడు నిన్ను నిలిపి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును నిత్య నివాసి అయినటువంటి మా ప్రియ పరలోకపు రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్న ప్రతి బిడ్డతో నువ్వు స్పష్టంగా ఈ దినాన మాట్లాడిన రీతిని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. బిడ్డలందరినీ ఆశీర్వదించి బలపరిచి కాపాడండి, సర్వ సమృద్ధిలోకి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. ఎంతమంది అయితే అపవాది సమూహములను ఎదిరించడానికి వాక్యము ప్రార్థన అనేటువంటి జీవితాన్ని పొందుకోవడానికి ఈ దినాన్ని అనుదిన దేవుని వాగ్దానాన్ని విని స్వతంత్రించుకొని ప్రభా, ఇదిగో ప్రభా నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నారు. బిడ్డలందరూ ఆశీర్వదిం ఆశీర్వదింపబడి అయ్యా బిడ్డలందరూ కూడా నాయన దీవింపబడుదురుగాక. సమస్త పరిస్థితులు ప్రభా నాయన, సమస్త స్థితిగతులు యేసయ్య పరిశుద్ధమైన నామంలో లయమైపోవునుగాక. నీ సహాయాన్ని అనుగ్రహించి, నీ శక్తిని అనుగ్రహించి, గొప్ప జీవితాన్ని బిడ్డలకు అనుగ్రహించి ప్రభువా గొప్పవారిగా బిడ్డలను మార్చమని, సమస్త సమృద్ధితోనూ ప్రభువా బిడ్డలను తృప్తిపరచమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినాన వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాల దీవెనలు కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాం. సకల విధములైనటువంటి సర్వ సమృద్ధితో నింపి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభు. ఎంతమంది బిడ్డలైతే ప్రభువానైనా ఇదిగో ప్రయాణ మార్గంలో బయలుదేరి వెళ్తున్నారు, సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న బిడ్డలకి ఉద్యోగాన్ని అనుగ్రహించండి. వివాహ సంబంధాల కోసమే ఎదురు చూస్తున్న బిడ్డల జీవితాల్లో సాటైన సంబంధాలు వచ్చి ఘనంగా వివాహాలు జరుగునుగాక. అప్పుల బాధల్లో బాధపడుతున్నటువంటి బిడ్డలకు అందరికీ ఉపశమనాన్ని కలిగించమని ప్రార్థన చేస్తున్నాం. దీర్ఘకాలపు వ్యాధుల చేత బాధపడుతున్న బిడ్డలకి ప్రవణ ఊరట కలుగునుగాక. అనారోగ్య పరిస్థితి నుండి విడుదల కలుగునుగాక. ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా ఈ దినాన ప్రభానైనా ఉద్యోగ ప్రయత్నాల్లో కానీ లేకపోతే వ్యాపార ప్రయత్నాల్లో కానీ ప్రభాన ఏ ప్రయత్నాలు చేసినా అందులో సఫలీకృత ఉండునుగాక. విడిపోయిన కుటుంబాలు తిరిగి కట్టబడునుగాక. ఈ సహాయాన్ని అనుగ్రహించి ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని ఎంతమంది బిడ్డలైతే వింటున్నారో వాళ్ళ జీవితంలో కార్యమును జరిగించమని స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధమైన నామముని ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.